ఎట్లా పోయింది?
ఇటు దిగినాడు.
దారి బాగుంటే బాగా కనపడదు.
నా పేరు మల్లికార్జున రెడ్డి చిట్టే, మాది బొమ్మలాపురం గ్రామం. కావున మేము ఇక్కడ పెద్ద పులి తిరుగుతుంది ఈ దారిమటి, కావున మాకు భయప్రాంతం అవుతున్నాం మేము. కావున మేము ఇప్పుడు ఈ పందులు పందులు రాకుంటేనేమో పందుల పోడు, వచ్చేనేమో ఆ పెద్ద పులి భయంతో మేము రాలేకపోతున్నాము. కావున ఫారెస్ట్ అధికారులకు విన్నపం చేస్తున్నాం.
నా పేరు అమిరెడ్డి నారాయణ రెడ్డి, తండ్రి నాసరయ్య, పెదమూలాపురం గ్రామం. మేము రైతుకు పని చేసుకొని జీవించే వాళ్ళము. మేము బొప్పాయి, అరటి, మిరప పంటలు వేసుకొని రాత్రులు కూడా కావిలు రాని మాకు తప్పని తప్పని పరిస్థితి. ఈ ఏరియాలో పులి తిరుగుతున్నది కాబట్టి ఫారెస్ట్ వాళ్ళు కూడా తిరిగిపోతుండ్రు. కానీ మాకు పులి బెడద తగ్గించేదానికి మీరు ఏదైనా మా పంటల నష్టానికి మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము. రాత్రులు కూడా మామూలుగా రెండు మూడు మామూలుగా ఇక్కడ ఆవులను కూడా తిని తిరుగుతున్నది ఇక్కడనే ఉంటుంది కాబట్టి మాకు పెద్దగా భయంగా ఉంది. కాబట్టి మమ్మల్ని ఏదైనా మీ ప్రభుత్వం వారు మాకు సాయం చేయాల్సి కోరుతున్నాం.